Welcome to Pura Local. Telangana రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ సాఫీగా ముగిసింది. ఇప్పుడు అందరి దృష్టి ఫలితాలపై పడింది. ఎన్నికల్లో విజయంపై ప్రధాన రాజకీయ పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు తమ తమ లెక్కలు వేసుకుంటూ ధీమా వ్యక్తం చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 116 మున్సిపాలిటీలు, 7 నగరపాలక సంస్థలకు ఎన్నికలు జరిగాయి. ఎక్కువ శాతం వార్డులు, డివిజన్లలో త్రిముఖ పోటీ నెలకొంది. అయితే మెజారిటీ ఓట్లు తమకే వచ్చాయని కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. పోలింగ్ పూర్తయిన తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో ఓటింగ్ సరళిని విశ్లేషించారు. వార్డుల వారీగా లెక్కలు వేసుకుని 100కు పైగా మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లో విజయం సాధిస్తామని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ బలంగా ఉన్న జిల్లాల్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని అంటున్నారు. బీజేపీ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న పట్టణాలు తమ ఖాతాలో చేరుతాయని ధీమాగా ఉన్నారు. ఈసారి చైర్మన్ పదవుల కంటే పార్టీ ఓటు శాతం పెంపునే బీఆర్ఎస్ దృష్టి సారించినట్టు తెలుస్తోంది. ఏకగ్రీవాలకు ప్రాధాన్యం ఇవ్వకుండా బలమైన అభ్యర్థులను రంగంలోకి దించి పోటీని కఠినతరం చేసింది. అనేక పట్టణాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు అధికార పార్టీకి గట్టి పోటీ ఇచ్చారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దాదాపు 30 మున్సిపాలిటీలో గులాబీ జెండా ఎగరవేస్తామని ఆ పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు. మున్సిపాలిటీ ఎన్నికలను బీజేపీ ఈసారి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణపై ప్రత్యేక దృష్టి పెట్టింది. అక్కడ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉండడంతో ఆయా పట్టణాల్లో బలమైన ప్రచారం, పోల్ మేనేజ్మెంట్ వ్యూహాలను అమలు చేసింది. నిజామాబాద్, కరీంనగర్ నగరపాలక సంస్థల్లో మేయర్ పదవులు దక్కుతాయని పార్టీ నేతలు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. అదనంగా ఉత్తర తెలంగాణలోని 15 మున్సిపాలిటీల చైర్మన్ పదవులను సొంతం చేసుకుంటామని కమలం పార్టీ లెక్కలు కడుతోంది.